Hi friends, Allu Arjun the AAA theatre ఏడంటున్నారు? ఆహా, మైత్రివనం లేదా అమీర్పేటలో ఎంతకుముందు సత్యం థియేటర్ ఉండే చూడు, ఏమన్నా ఉన్నదా? చూపిస్తా. ఇగో ఆకాశంలో మేఘాలు మీరు చూసిండ్రో లేదో కానీ ఈ థియేటర్ లో మాత్రం చూస్తారు. ఎట్లున్నది entrance? Wow, is very nice. బ్రహ్మలోకంలో ఉన్నది బాబా, ఏమన్నా ఉన్నది? ఉన్నది. రాని ఎట్లున్నది అంటే ఇగో ఇక్కడ చూడరి థియేటర్ది. ఏ ఎవరిది ఎరకనా థియేటర్? మన అల్లు అర్జున్ షాప్ది. ఇగో ఈడ ఫోటోలు కూడా ఉన్నాయి చూడు. ఇక ఈడ చూడుర్రి పుష్ప, పుష్ప 2 ఈడ తగ్గేదేలే. ఓ వావ్ వావ్ వావ్, ఐకాన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎక్సలెంట్. హాయ్ విజయవాడ అన్న, హాయ్ చెప్పు. థియేటర్ ఏమన్నా ఉన్నదా? కిరాకు ఉన్నది, ఖతర్నాక్ ఉన్నది, సూపర్ ఉన్నది.
తీసుకొచ్చినందుకు thank you.
Friends, నన్ను మన అల్లు అర్జున్ థియేటర్ కి తీసుకొచ్చింది ఎవరు తెలుసా? మన చుక్కల్లో చంద్రుడు, మన బెజవాడ కృష్ణ అన్న.
Thank you.
Thank you అన్న, thank you so much. ఎప్పుడు చూడలేక ఇటువంటి థియేటర్ చూడుర్రి, మీరు కూడా చూడుర్రి. ఇక చూస్తే కిరాకు ఉంటది. ఇగో వార్ 2 సినిమా కూడా వస్తున్నది. ఈ అమ్మాయి ఇవన్నీ టీవీలే ప్రో, మొత్తం థియేటర్ మొత్తం టీవీలే అంటున్నా. ఇక చూడుర్రి, ఇగో అయ్యా మరి నాయన, గిడ కుర్చీలు చూడుర్రి, గీ కథ చూడుర్రి, గీ కార్ఖానా చూడుర్రి, అబ్బో గిడ స్నాక్స్ కొనుడా చూడుర్రి. ఇగో ఈడ కూలీ మూవీ పోస్టర్ చూడుర్రి. ఇగో ఈడ మా బాబా ఏంది ఇది థియేటర్ కాకపాయే మస్తు ఉంటది, కిరాకు ఉంటది. ఇగో స్నాక్స్ కొంటుండరు. ఇక టైం పాస్ కాకుంటే ఈ కుర్చీలలో కూకునాలి ఆరామ్సే. ఇది ఒక లోకం లాకుండా చూడు ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా, ఇదొక లోకం అంతే. కిరాకు ఉంటది, సూపర్ ఉంటది. అల్లు అర్జున్ థియేటర్ అంటే ఆ మాత్రం ఉంటది. అర్థమైందా? వెనక చూడుర్రి, తగ్గేదేలే. ఈ కుర్చీలు కూడా బయట దేశంకి వెళ్ళి తెప్పించారు మీరు, ఉంటది. వావ్ వావ్, ఓ ఈ నుంచి వెళ్ళి మెట్లు ఉంటాయి కిందికి పోయేది. చూసిరుగా, ఇది హై క్లాసు. మన కృష్ణ వస్తుండు, హాయ్ చెప్పండి. హాయ్ అన్నగారు.
అంటే మళ్ళీ వచ్చావా? హాయి రా.
ఇగో వార్ సినిమా వస్తుంది, ఎట్లా అనిపిస్తుంది మీకు?
నువ్వు లేపిద్ది, దాన్ని కూడా తీసుకొస్తా నేను.
పక్కన అన్న మనల్ని అయితే సినిమాకి తీసుకొని వచ్చిండు.
పక్క.
నాకైతే ఈ థియేటర్ ని చూస్తే కిర్రా కనిపిస్తుంది.
సినిమా ఎలా ఉంది?
సినిమా కత్తి కాంతారావు లాగా ఉన్నది.
ఇది ఇంకా ఇంటర్వెల్ తర్వాత చంద్రముఖి అమ్మ మొగుడు కనబడిద్ది. సీట్లు అయితే ఎవరు కూర్చోరు. సినిమా పేరు యాదించుకోండి.
అన్న నిజం చెప్పు, భయం అయితే నేను ఇప్పుడే పోతా.
భయ్యం అమ్మ మొగుడు అనిపిస్తది. సినిమా పేరైతే మీరు యాదించుకోండి, ఏంటో తెలుసా? బకాసురుడు రెస్టారెంట్. ఆ టైటిల్ లోనే ఒక ఆపరేషన్ ఉంది. సో మీ అందరికీ కూడా మంచి కంటెంట్ తో సినిమా బాగుంటది నిజంగా, అందరు చూసేటట్టు ఉంటారు, ఎంజాయ్ చేస్తారు. మనోడు ఆల్రెడీ చూసాడు ఇంటర్వెల్, ఇప్పుడు అడగండి ఎలా ఉంది.
సంపి అవతల వాడేస్తాడట, ముక్కలు ముక్కలు ప్యాక్ చేసుకొని తింటాడంట. ఇగో గిడ చూడ్రి ఎట్లున్నాయి పిజ్జా తింటారా? ఇగో గిరాకు ఉన్నది.
తింటావా?
బకాసురుడు సినిమాకి వచ్చినాము అల్లు అర్జున్ సార్ థియేటర్లకు. ఇది థియేటర్ కాదు, ఒక స్వర్గం, అర్థమైందా? ఇక సార్ సినిమాలు అవి మొత్తం ఉన్నాయి చూడు. ఇగో ఫస్ట్ సినిమా కన్నొచ్చు. ఓ గంగోత్రి, ఆర్య, బన్నీ, హ్యాపీ, దేశముదురు, పరుగు, పరుగు, ఆర్య 2, వరుడు, వేదం, బద్రీనాథ్, జులై, ఇద్దరు అమ్మాయిలతో అన్ని సినిమాల చూశారు కదా.
దాన్ని అలా నిదానంగా ఇలా వెళ్ళాలి.
మన అన్న ఒక రేంజ్ లో వస్తున్నాడు. ఓ పగలే చుక్కలు చూడాలనుకుంటే ఈ థియేటర్కి రండి.
పుష్ప 2
ఇదో చూసిరా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితోటి, ఇగో మంచి మంచి హీరోలతోటి బద్రీనాథ్ తీశారు చూడు.
పుష్ప 2 తగ్గేదేలే.
అందరు కలిసి
పుష్ప 2 తగ్గేదే, పుష్ప 2 తగ్గేదేలే.
ఎలివేషన్ ఇస్తా. పుష్ప 2 చూసిరుగా బెజవాడ అన్న. ఇక నాకైతే ఎప్పుడు నేను అసలు చూడని థియేటర్ ఇది, ఎప్పుడు చూడలేదు నిజంగా. ఇటువంటి థియేటర్స్ ఇంత సూపర్ ఉంటాయి మాల్స్ అని చెప్పేసి నేను ఫస్ట్ టైం వచ్చిన. నాకైతే చాలా ఆనందంగా ఉంది, సూపర్ ఉంది. అన్నకు మాత్రం నా తరపు నుంచి వెళ్ళి మీరు హాయ్ చెప్పుర్రి అన్న, Thanks అన్న నన్ను తీసుకొచ్చినందుకు.
హాయ్ హాయ్. అందరికీ సపోర్ట్ చేయాలి. రేపు పొద్దున్న నేను ఈ పొజిషన్ నుంచి వేరే పొజిషన్కి వెళ్ళినా కొత్త వాళ్ళకి నువ్వు కూడా ఇలాగే సినిమా పిఆర్ ఏమైనా వచ్చినా సరే కొత్త వాళ్ళని తీసుకొచ్చి అన్ని చూపించి వాళ్ళకి ఫుడ్ పెట్టించి అండ్ డబ్బులు ఇవ్వండి టయానికి. సో చాలా మంది చాలా రకాలుగా హైదరాబాద్ కష్టపడతానికి వస్తారు, అందులో ఇది ఒకటి అని అనుకొని మీరు అందరూ కూడా మన అంజయ్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బెజవాడ కృష్ణ యూట్యూబ్ సెలబ్రిటీ.
ఇంకొకటి మానిటైజేషన్ అయింది మన ఛానల్ చెప్పు, మీ సపోర్ట్ ఫుల్గా ఉంది.
ఓకే, సో ఆడియన్స్, మనోడు ఒక పక్క వర్క్ని, ఒక పక్క వాడిని డ్రీమ్ని రెండు కూడా నిజంగా మెయింటైన్ చేస్తున్నట్టే అది మామూలు విషయం కాదు. మీ అందరూ కూడా ఇప్పుడు దాకా చాలా సపోర్ట్ చేశారు, ఇంకొంచెం ఒక మెట్టు ఎక్కియాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మనోడికి ఫేస్బుక్ ఛానల్ కూడా ఉంది, అది రేపు మాపు మోనిటేషన్ అవుతాకి దగ్గరలో ఉంది. సో ఇంకొంచెం మీరు సపోర్ట్ చేసి, మీరు చూడకపోతే మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేస్తే సో మనోడికి ఒక రూపాయి ఆదాయం అయితే వస్తుంది. సో మీ అందరూ కూడా సపోర్ట్ చేయాలని ఆ మనస్ఫూర్తిగా అండ్ నా ఫాలోవర్స్ అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, మరదళ్ళు, బావలు, బామ్మర్దులు అందరికీ కూడా లవ్ you. ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని, మీరుంటేనే మేము ఉన్నాము, మీరు వీళ్ళు లైక్ కొడితేనే మేము ఈ స్థాయికి వచ్చాము. సో మీతో మేము మాట్లాడాలా, ఎవరెవరితో మాట్లాడతాం కాదు. సో అందుకే ఈ రోజున ఇంత నేనైతే ఎప్పుడూ మాట్లాడను. సో ఇతని గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే చాలా కష్టపడతాడు. నేను ఎలా అయితే హైదరాబాద్ వచ్చి ఫస్ట్ లో కష్టపడ్డానో దానికంటే డబుల్ కష్టపడుతున్నాడు. సో ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, love you.
Thank you అన్న. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఇంకా ఏంటంటే కొత్త కొత్తగా అన్ని చూపించాలని అనుకుంటున్నా. మీ సపోర్ట్ ఇట్లానే ఇంకా ఫుల్గా ఉండి మీరు చూసి అందరికి దయచేసి నా వీడియోస్ షేర్ చేయండి, ఓకేనా? పెయింటింగ్ స్టార్ అని అంటారు అబ్బా.